Hello friends, welcome to back my channel. ఈరోజు వీడియోలో నోరూరించే రెసిపీ వచ్చేసి Veg biryani. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో వెజ్ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో డీటెయిల్గా చూపించబోతున్నాను. ఈ టిప్స్ ఫాలో అయితే రైస్ అనేది పొడి పొడిగా రెస్టారెంట్ స్టైల్లో పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఒక కడాయి తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. అది వేడెక్కిన తర్వాత అందులో కావలసిన బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాను. ఇక్కడ బిర్యానీ స్పైసెస్గా 2 దాల్చిన ముక్కలు, 4 లవంగాలు, 4 యాలకులు, 2 బిర్యానీ ఆకులు, ఒక స్టార్ పువ్వు, ఇంకా ఒక మరాఠా మొగ్గ, కొద్దిగా షాజీరా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఒక పెద్ద ఆనియన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మూత పెట్టుకుంటున్నాను. మూత మూసుకుని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు బంగాళదుంప ముక్కలు వేసుకుని కాస్త ఫ్రై చేసుకోండి. తర్వాత అరకప్పు క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఎందుకంటే బంగాళదుంప, క్యారెట్ అనేవి త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు మూత మూసుకుని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో అరకప్పు బీన్స్, ఇంకా అరకప్పు బఠానీలు ఉడికించినవి తీసుకున్నాను నేను ఇక్కడ. ఇంకా ఒక పెద్ద టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు వండుకోవడం కోసం మూత పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ కూరగాయలు అయితే హాఫ్ వరకు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్నదైతే మన బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఎప్పటికప్పుడుదైతేనే బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే ఒక అరకప్పు పెరుగు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి.
పెరుగు కొద్దిగా పుల్లటిదైతే ఇక్కడ బాగుంటుంది, లేదు ఫ్రెష్గా ఉన్నా సరే వేసుకోవచ్చు. ఇందులో తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు బాస్మతి బియ్యం తీసుకున్నాను. దానికి 1.5 గ్లాసుల నీరు తీసుకుని వేసుకున్నాను. ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకుని ఆ నీరు మరిగేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. చూడండి, నీరు మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర ఆకులు ఇంకా పుదీనా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో ఈ టైంలో చూసుకోండి, లేదు అంటే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా నీరు మరిగిన టైంలో మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలి. మీ దగ్గర ఇంట్లో కూరగాయలు క్యాలీఫ్లవర్ కానీ ఇంకా మిగతావి ఏమైనా ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కుక్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఒకసారి లిడ్ ఓపెన్ చేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో మన బిర్యానీ రైస్ అనేది. ఇప్పుడు ఇందులో మనం ఒక పెద్ద టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం బిర్యానీని నెయ్యితోనే చేశాను. మీకు కావాల్సి వస్తే నూనెతో కూడా ప్రిపేర్ చేయొచ్చు. లాస్ట్లో ఈ విధంగా నెయ్యి వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర ఇంకా కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకుని పైన గార్నిష్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ Veg biryani అనేది ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. ఇందులో వేరే గ్రేవీ కర్రీ అనేది అవసరం కూడా ఉండదు. చూడండి ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా ఉందో రైస్ అనేది.
మన Veg biryani అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. దీంట్లో రైతాని ప్రిపేర్ చేసుకుని ముందుగా పెట్టుకోండి. రైతాతో తిన్నా సరే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. నా ఈ రెసిపీ కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో ఇన్స్పిరేషన్ అవుతుంది. Thanks for watching.